Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు మనము మట్టి కుండలో ఎగ్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. అట్లానే మనం మారుతున్న నడవడికని బట్టి, మన ఆహారపు అలవాట్లను బట్టి కుండలో ఆహారం తినడమే మర్చిపోయామండి. మట్టి కుండ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో వంట చేసుకొని తింటే చాలా అంటే చాలా రుచికరంగా కూడా ఉంటుంది. మట్టి కుండలో ఆహారాన్ని ఏ విధంగా తయారు చేస్తున్నామో నా వీడియోలో చూపిస్తున్నాను. దయచేసి ఈ వీడియో చూసేయండి.
గుడ్లు అనేది ఉడకబెట్టేటప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే మంచిదండి.
గుడ్లని మనం నూనెలో వేపుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము, అలానే కొంచెం ఉప్పు. గుడ్లు వేపడానికి నేను కారపొడి బదులు మిరియాల పొడి వాడుతున్నానండి, చాలా బాగుంటుంది టేస్ట్. గుడ్లు అనేది బాగా ఫ్రై అయిపోయాయండి. కుండ హీట్ అవ్వగానే మనము ఆయిల్ పోసుకుందాం ఫస్ట్. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అట్లానే కొంచెం రెడ్డిష్ కలర్లో అవుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు వేగడానికి త్వరగా మనము కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. టేస్ట్కి సరిపడా వేసేస్తున్నాను నేను ఒకసారి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేయాలి. నెక్స్ట్ మనము టమాటా వేసుకుందామండి. మనము పసుపు వేయాలి. నెక్స్ట్ కారం వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలండి మనము. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసాను. కోడిగుడ్లని వీటిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 మినిట్స్ పాటు బాగా ఉడకనిద్దాము. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ధనియాల పొడి వేయాలండి.
నెక్స్ట్ కొత్తిమీర. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వాడతాను, టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, ఎగ్ కర్రీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మట్టి కుండలో చేసే ఏ పదార్థమైనా దాని రుచి అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. చివరి వరకు ఈ వీడియోని చూసినందుకు మీకు చాలా thanks అండి. అట్లానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నేమ్ గుర్తుంది కదా, AmmamaChetiGoruMudha.